దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద రకరకాల ఆరోపణలు ఆధారాలతో సహా నిరూపితమవుతూ ఉంటే, ఎలక్షన్ కమిషన్ పనితీరు మీద దేశవ్యాప్తంగా కూడా తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తూ ఉంటే, రాహుల్ గాంధీ గారు ఒక అణుబాంబు అని చెప్పి ఆధారాలతో సహా నిజాలను దేశం ముందుకు తెచ్చిన తర్వాత మరోసారి హైడ్రోజన్ బాంబు పేలడానికి సిద్ధంగా ఉంది, బీ ప్రిపేర్ అని చెప్పి ఆయన ఇప్పటికే వార్న్ చేసి ఉన్నారు. మరోవైపు బీహార్లో ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి మీద సుప్రీంకోర్టు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూనే ఉంది. మేము ఈ లిస్ట్ అంతా తీసి చెత్తబుట్టలో పడేస్తామని చెప్పి మొన్న కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఏంటిది పద్ధతి పాడు లేకుండా అని. ఎటువైపు నుంచి చూసి విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక వ్యాలిడ్ విమర్శ ఉందో, ఏ వ్యాలిడ్ విమర్శకు కూడా ఎలక్షన్ కమిషన్ ఇప్పటివరకు సమాధానం చెప్పలేకపోయింది. ఈ పరిస్థితుల్లో అన్ని వైపు నుంచి ఎక్కువ పెట్టిన విమర్శలకు సమాధానాలు చెప్పుకోలేక, అలాగనే వాళ్ళ ప్రతిష్ట మసకబారిపోతూ ఉంటే చూస్తూ ఏముండ ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఇంకో కొత్త ఎత్తుగడతో ఎలక్షన్ కమిషన్ ముందుకు వచ్చింది. అక్కడ ఎన్నికల్లో అక్రమాలకు చోటు లేకుండా అంట, ఈవీఎంలలో అవకతవకలకు ఆస్కారం లేకుండా అంట. ఏం చేస్తున్నారట బీహార్ ఎలక్షన్స్ నుంచి ఎలక్షన్ కమిషన్ ఒక కీలక నిర్ణయం తీసుకుందట. ఈవీఎంలలో ఇప్పటి వరకు ఎన్నికల గుర్తు ఒకటే ఉండేది కదా, ఇప్పుడు ఎన్నికల గుర్తుతో పాటు ఫోటో పోటీ చేసే అభ్యర్థి యొక్క ఫోటోను కూడా ముద్రిస్తారట. ఆ ఎన్నికల గుర్తేమో ఫార్టీ ఎంఎం సైజులో ఉంటుందట, ఈ పోటీ చేసే అభ్యర్థి ఫోటో ఏమో ట్వంటీ ఎంఎం సైజులో ఉంటుందట. కలర్ ఫోటో ట్వంటీ ఎంఎం సైజులో అభ్యర్థి ఫోటో ఉంటుందట, ఫార్టీ ఎంఎం సైజులో ఈవీఎంలో గుర్తు ఉంటుందట. బీహార్ ఎన్నికల దగ్గర నుండే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారట. కారణం ఏంటంట, ఎన్నికల్లో అక్రమాలు లేకుండా, ఈవీఎంలలో అవకతవకలకు ఆస్కారం లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నారట. మీకు ఏమనిపిస్తుంది ఇది వినగానే? ట్వంటీ ఎంఎం కాకుండా అభ్యర్థి సైజు కటౌట్ పెట్టండి ఈవీఎంలలో, ఎవడికి ఎవడికి ఇబ్బంది ఉంది? గుర్తు ఫార్టీ ఎంఎం కాకపోతే ఇంకో రెండు వందల ఎంఎం పెట్టండి, పెద్ద పెద్ద ఈవీఎంలు తయారు చేయండి. పాయింట్ ఏంటి ఇక్కడ? అనుమానం వచ్చినప్పుడు, అక్రమాలని అనుమానం వచ్చినప్పుడు ఈవీఎంలలో కాకుండా వీవీప్యాట్ స్లిప్లు మీరు ఎందుకు లెక్క పెట్టలేదు ఆంధ్రప్రదేశ్లో? వీవీప్యాట్ స్లిప్లు లెక్క పెట్టమంటే మేము పది రోజుల్లోనే కాల్ చేసామని ఎందుకు చెప్పారు?
ఎందుకు చెప్పారు? నువ్వు వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టకుండా ఈవీఎంలలో ఫార్టీ ఎంఎం సైజ్ ఫోటో పెడతావు, ట్వంటీ ఎంఎం సైజ్ ఇంకేదో పెడతావు, ఎప్పటికి కావాలి? వ్యాలిడ్ పాయింటేగా. నువ్వు వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టు, అది కదా అనుమానాన్ని నివృత్తి చేసే చేయడానికి తీసుకునే నిర్ణయం వీళ్ళు, అది కదా కీలక నిర్ణయం అంటే. అవును, రాహుల్ గాంధీ మన అనుభవం లాంటి ఆధారాలని చెప్పి ఒక నియోజకవర్గంలో అన్ని లక్షల మంది దొంగ ఓట్ల లిస్టు బయట పెట్టారు. బీహార్లో కూడా ఒక్కో ఇంట్లో రెండు వందల మూడు వందల ఓట్లు అని చెప్పి అవంతా లిస్టు బయట పెట్టారు. దాని మీద మీ సమాధానం ఏంది? ఎవరి దొంగ ఓటర్లు అందరూ? ఏంటి చిత్ర విచిత్రపు వేషాలన్నీ? అవును, మీరు వీడియో ఫుటేజ్ ఎందుకు ఇయ్యారు? ఆరు తర్వాత అడుగుతున్నారు వాళ్ళు ఎలక్షన్ బూతులలో. లేదు రోజంతానే అడుగుతారు, మీరు వీడియో ఫుటేజ్ ఎందుకు ఇయ్యరు? ఇక నుంచి ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీకి ఈ మొత్తం పోలింగ్ బూత్లకు సంబంధించిన వీడియో ఫుటేజ్ ఇస్తామనండి. అది మీరు తీసుకున్న కీలక నిర్ణయం. అవును, ఐదు పర్సెంట్ ప్రతి ప్రతి నియోజకవర్గంలోనూ కనీసం ఐదు పర్సెంట్ పోలింగ్ బూత్లలో వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టడానికి మేము సిద్ధమే అని చెప్పి మీరు గైడ్ లైన్స్ మార్చండి. అది కీలక నిర్ణయం. అనుమానాన్ని నివృత్తి చేయకుండా, వచ్చే అనుమానాలను ఎట్లా పరిష్కరిస్తారో చెప్పకుండా ఈవీఎంలలో కీలక నిర్ణయం తీసుకున్నాం. ఈవీఎంలలో అక్రమాలు జరగకుండా ట్వంటీ ఎంఎం సైజు ఒక మనిషి ఫోటో పెడతాం, ఫార్టీ ఎంఎం సైజ్ సింబల్ గుర్తు పెడతాం. చూడండి, అబ్బా ఎలక్షన్ కమిషన్ చాలా ఏదో జెన్యూన్గా పనిచేస్తుందని చెప్పి ఇప్పుడు దేశ ప్రజలు అనుకోవాలా?